హాయ్, హలో, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ వీడియోలో ఏ ఏ బెస్ట్ ప్లేస్లు ఉన్నాయి, అలాగే నేను ఏ ఏ ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే బడ్జెట్ ఎంత అయిందనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ప్లేస్లు అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంకా లేట్ ఎందుకు, డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసరికి ఏ ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేయాలి. నేను ఎక్స్ప్లోర్ చేసింది అయితే ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ అన్ని బీచెస్ ఉంటాయి కాబట్టి నేనైతే 2 బీచెస్ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నాను టార్గెట్ వెళ్దామని చెప్పని. అందులో మొదటిది వచ్చేసరికి RK Beach. RK Beach దగ్గరికి ఏమవుద్దంటే ఎక్కువ మంది జనాలు విజిట్ చేస్తారు. అక్కడ ఉన్న వాతావరణం, అలాగే మీరు అక్కడ చూసుకున్నట్లయితే షాపులు అవన్నీ ఉంటాయి, గుర్తుగా కొనుక్కోవటానికి కానీ అక్కడ వ్యూని ఎంజాయ్ చేయడానికి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఇంకొక బీచ్ వచ్చేసరికి Tennati Park దగ్గర ఒక బీచ్ అయితే ఉంటుంది. ఆ బీచ్ని కూడా ఎక్స్ప్లోర్ చేశాను. అక్కడ పర్టికులర్ అట్రాక్షన్ ఏంటంటే అక్కడ బంగ్లాదేశ్ నుంచి ఒక ఓడ వచ్చిందని చెప్పి అంటారు, కానీ అదంతా కాదండి. అది జస్ట్ ఏంటంటే టూరిస్ట్ అట్రాక్షన్ కోసం అయితే పెట్టారు. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. ఆ వీడియో కూడా మీకు అందించాను. ఇంతవరకు మన ఛానల్లో ఆ వీడియో చూడనట్టయితే ఆ వీడియో కూడా చూడండి. ఇంకోటి వచ్చేసరికి ఫిషింగ్ హార్బర్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. Fishing harbour different types of fishes ఉంటాయి. అందులో చాలా రకాల ఫిషెస్ ఉంటాయి. అందులో సొరచేపలు, అలాగే అక్కడ ఉన్న బోట్స్ అవన్నీ, వాతావరణం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడటానికి. అలాంటిది అయితే మనం తెలుసుకోవాలి. RK Beach దగ్గర ఉన్న submarine museum, submarine museum మటుకి కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేయండి. ఎందుకంటే ఆ టెక్నాలజీ గురించి మనం అంతా తెలుసుకోవాలి. అది ఆల్రెడీ ఏంటంటే అది మన దేశం కోసం సేవ చేసింది. అలాంటి సబ్మెరీన్లో ఉండి ఆ ఫీల్ని మనం అనుభవిస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే టెక్నాలజీ గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసరికి సబ్మెరీన్ మ్యూజియం ఎదురుగే 3 మ్యూజియంస్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి విమానం మ్యూజియం. విమానం మ్యూజియంలో ఏంటంటే మన దేశం కోసం సేవ చేసిన విమానాన్ని అక్కడైతే పెట్టారు. ఇంకోటి వచ్చేసరికి ఫైటర్ జెట్ మ్యూజియం కూడా అక్కడ ఉంది. అదంతా మనం చూసుకోవచ్చు. ఫైటర్ జెట్ ఏ విధంగా ఉంది, టెక్నాలజీ గురించి, అలాగే అక్కడ డిస్ప్లే అంతా మొత్తం చేశారు. అవన్నీ మీకు గత వీడియోస్లో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకోటి హెలికాప్టర్ మ్యూజియం కూడా ఉంది. ఆ హెలికాప్టర్ మ్యూజియంలో కూడా మీకు ఆ టెక్నాలజీ గురించి అంతా మీకైతే ఒక వీడియోలో అయితే చేశాను. ఇంతవరకు ఆ వీడియోని చూడనట్లయితే ఆ వీడియో అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అక్కడ ఉన్న టెక్నాలజీ కానీ. ఇంకోటి వచ్చేసరికి Kailasagiri. Kailasagiri వచ్చేసరికి టాప్ 1లో ఉందన్నమాట vizag టూరిజంలోనే. ఎందుకంటే Kailasagiri లో రకరకాల యాక్టివిటీస్ అయితే ఉంటాయి, గేమ్స్, అలాగే అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. దానికోసం కూడా చాలా మంది అయితే విజిట్ చేస్తున్నారు. రోప్ లైన్ ఉంది, జిప్ లైను, స్కై సైక్లింగ్, చాలా రకాల యాక్టివిటీస్ అయితే ఉంటాయి. Kailasagiri అయితే కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేయండి. నేనైతే అది విజిట్ చేయడానికి 2 అవర్స్ టైం అయితే పట్టింది, ఎందుకంటే అంత క్రౌడ్ అయితే ఉన్నారు. ఇంకొకటి వచ్చేసరికి ఋషికొండ బీచ్. ఋషికొండ బీచ్ దగ్గర కూడా వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేనైతే విజిట్ చేయలేదు, ఎందుకంటే అంత బీచెసే కాబట్టి నేనైతే విజిట్ చేయలేదు. ఇంకోటి మ్యూజియం కూడా ఒకటి ఉంటుంది. ఆ మ్యూజియం ఏంటంటే అక్కడ రియల్గా మనుషులాగే ఉంటారు. అక్కడ ఉన్న మైన బొమ్మలతో చేశారు. నేను ఇంతకుముందు అరకులో ఉన్న ట్రైబల్ మ్యూజియం అయితే ఎక్స్ప్లోర్ చేశాను. ఒకవేళ మ్యూజియం ఎక్స్పీరియన్స్ కావాలంటే మన పాత వీడియో అయితే చూడండి. సిటీ మొత్తం ఒకసారి అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే చూడండి, ఎందుకంటే సిటీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏదన్నా ఆర్టీసీ బస్సు కానీ లేదంటే ర్యాపిడో కానీ ఏదన్నా తీసుకొని అయితే చుట్టూతో వచ్చేసేయండి. ఎందుకంటే మనం పొద్దాకలా వచ్చే పని కాదు కాబట్టి మీకు ఆ వాతావరణం అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి సింహాచలం టెంపుల్. సింహాచలం టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. నేనైతే ఓన్లీ నేను ఎక్స్ప్లోర్ చేసి అలాగే ఎక్కువ మంది విజిట్ చేసే చెప్పాను. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి బడ్జెట్. ఎవరికైనా బడ్జెట్ అనేది సేవ్ చేసుకోవాలని అనుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి రూమ్ రెంట్లు అయితే చాలా పీక్స్లో ఉంటాయి రేట్లు అయితే. మీరు కనుక ప్లానింగ్ అలాంటివి లేకుండా వస్తే మటుకి ఎక్కువ రేటే పెట్టాల్సి ఉంటుంది. బడ్జెట్ విషయానికి వచ్చేసరికి అయితే నేను చేసిన ట్రిక్ ఏంటంటే, vizag దగ్గర ఏం చేస్తారు, బీచ్ కానుకొని తీసుకుంటూ ఉంటారు. నేనైతే బీచ్ కానుకొని అయితే తీసుకోలేదు. నేనేం చేశానంటే నేను ఎలాగో బైక్ మీద వెళ్ళా కాబట్టి బీచ్ దగ్గర కాకుండా కొంచెం ఒక 2-3 కిలోమీటర్స్ అవతల అయితే తీసుకున్నాను. అప్పుడు ఏమైందంటే నాకు రూమ్ రెంట్ అనేది కొంచెం తక్కువకి వచ్చింది. 1000 రూపీస్కే నాకు రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అది ఒకటి ప్లస్ పాయింట్. ఇంకా మనం వచ్చేసరికి ఫుడ్ అంటారా, ఫుడ్ వచ్చేసరికి 300లో మొత్తం మనం డే మొత్తం కంప్లీట్ చేయొచ్చు. పర్ డే వచ్చేసరికి 1300 అయితే అయింది. 1300 నేనైతే 3 డేస్ ఉన్నాను. మీరు ఖర్చు పెట్టుకున్న దాన్ని బట్టి ఒక ఏరియాకి వెళ్ళిన తర్వాత అక్కడ రోప్ లైన్ కానీ జిప్ లైన్ కానీ ఇంకా ఏదైనా యాక్టివిటీస్ ఏదైనా చేయాలనుకుంటే దాన్ని బట్టి మీకు అయితే బడ్జెట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. నాకైతే ఒక 5000లో మొత్తం ఈ టూర్ అయితే కంప్లీట్ చేశాను. vizag అనేది రానున్న రోజుల్లో ఎక్కువ మంది అయితే ఎక్స్ప్లోర్ చేస్తారు. చాలా చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికి. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. Thank you all.